ఇప్పుడు ఎక్కింది ఫార్టీ వన్ ఫ్లోర్ మధ్యది అనమాట. లాస్ట్ది ఎయిటీ సిక్స్ ఫ్లోర్కి వెళ్ళాలన్నమాట. అది పరిస్థితి. ఓకే, ఇవన్నీ షాపులు, అపార్ట్మెంట్లు, హోటల్స్, ఆఫీసులు అన్నీ ఉంటాయి. ఈరోజు ట్విన్ టవర్స్కి వస్తున్నాం అండి. ఇది TwinTowers అంటే ఇవి రెండు కలిపితే twin towers, Petronas twin towers అన్నమాట. ఇప్పుడు పైకి వెళ్ళి యాక్టివిటీస్ అక్కడి నుంచి మొత్తం సిటీ అంతా చూడడానికి బయలుదేరి వెళ్తున్నాం. I think it is a wonderful experience. Almost all ఒక టికెట్ రెండు వేలు అండి. మేము నలుగురు ఫ్యామిలీ మెంబర్స్ ఎయిట్ థౌజండ్ రఫ్గా పెట్టి తీసుకోవాల్సి వచ్చింది. లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి మాకు టికెట్ దొరకలేదండి. ఈరోజు కూడా మాకు టికెట్లు దొరకలేదు. ఆఖరికి ఎయిట్ థర్టీ స్లాట్కి దొరికి వెళ్ళడం జరిగింది. సో ఇంత పెద్ద దానికి ఇప్పుడు మేము ఆ మధ్యలో ఉంది చూసారా, అక్కడి నుంచి సిటీ అంతటిని చూడడానికి వెళ్తున్నాం అనమాట. చాలా పెద్ద ఎత్తుగా ఉంది చూసారా. వరల్డ్లో ఇది second largest second largest tower అట. ఇప్పుడు దీనికంటే తల దాటి వేరే మొదలుపెట్టినట్టున్నారు. ఒకటి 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 సాధారణంగా ఒకటి పెద్దది కడితే దానికంటే ఇంకో పెద్దది కట్టాలని ట్రై చేస్తుంటారు. So this is the tallest largest tower, వరల్డ్లో పెద్ద టవర్లో రెండోది అనమాట. ఒకటి దుబాయ్లో ఉంది, రెండు Malaysia లో ఉంది. సో ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఇప్పుడు దానికి వెళ్ళబోతున్నాను. ఆ విశేషాలు పైనుంచి వీలైతే చెప్పడానికి కొన్ని సందర్భాల్లో ఇక్కడి నుంచి ఊహించుకుంటాం, అక్కడికి వెళ్తే వీలు కాకపోవచ్చు అనమాట. Got it. So ఇవన్నీ కూడా మంచి మంచి ఇదండి, జలపాతాలు ఉన్నాయి, ఫౌంటైన్స్ ఉన్నాయి, ఫౌంటైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు నన్ను కూడా చూడాలనుకుంటున్నారు కాబట్టి చూడండి, ఫౌంటైన్స్, జలపాతాలు, తర్వాత మంచి మంచి సీనరీస్. ఆ బిల్డింగ్ దగ్గర నుంచి మీకు ఫోటో మొన్న చూపించాను, గుర్తుంది కదా మీకు. ఆ బిల్డింగ్ ఫోటో చూపించాను, తర్వాత ఆ బిల్డింగ్ ఫోటో చూపించాను, తర్వాత ఆ బిల్డింగ్ ఫోటో చూపించాను, ఈ బిల్డింగ్లు కూడా ఫోటో చూపించాను. ఇప్పుడు మనం పెట్రోనాస్ టవర్కి వెళ్తున్నాం. This is the tower. ఆ టవర్కి మనం వెళ్ళడానికి ఇప్పుడు నేను రెడీగా ఉన్నాను. ఇప్పుడు క్యూలో నిలబడి ఆ టవర్కి వెళ్తాం. ఇప్పుడు మొన్న నిన్న వేరే టవర్ నుంచి టికెట్ తీసుకుని వెళ్ళామండి, ఇక్కడ ఎక్కడ కనిపించలేదు. ఆ టవర్ నుంచి టికెట్ తీసుకుని అవన్నీ తీసుకుని టాప్ కానీ అనుకున్నాం, కానీ మా ఆపరేటర్స్ టాప్ కంటే మధ్యలో దానికే టికెట్ తీసుకున్నారు. కొంతవరకు బాగా వచ్చింది, కొంతవరకు బాగా రాలేదు. ఇప్పుడు మేము వెళ్ళే ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేసు టాప్ నుంచి మధ్యలో ఉంటుంది అది. రెండు టవర్స్కి మధ్యలో ఒక బ్రిడ్జ్లా ఉంటుంది. ఆ బ్రిడ్జ్ నుంచి ఇప్పుడు అందరూ చూడడానికి ప్లేసు వీలవుతుంది. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా ఈ చుట్టుపక్కల అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చూపిస్తున్నాను. అది చక్కటి చూస్తారు కదా మీకు ఇది ఫౌంటైన్స్. ఇది కాసేపటి తర్వాత ఎయిట్ ఓ క్లాక్ నుంచి నైన్త్ వడ్డే వరకు మ్యూజికల్ ఫౌంటైన్స్ స్టార్ట్ చేస్తారనమాట. మ్యూజికల్ ఫౌంటైన్స్ మ్యూజిక్ అనుగుణంగా అది డ్యాన్సింగ్ చేయడం, మరొకటి చేయడం ఇవన్నీ చేస్తుంది. సో మ్యూజికల్ ఫౌంటైన్స్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా ఇక్కడ ఇక్కడ అందరూ ఎక్కువ మంది ఫోటోలు దించుకునే వాళ్ళు ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ పోజులు పెట్టి వాళ్ళు ఫోటోగ్రాఫర్ అప్పటికప్పుడే కొంతమంది ప్రింట్ చేసిస్తారు, ఫ్రేమ్లు కట్టిస్తారు. అది కాకుండా ఒక యాప్ ఉందండి, KualaLumpur టవర్ డాట్ కామ్ అనే దానికి ఒక యాప్ ఉంది. ఆ యాప్లో
ముఖం మీద లైటింగ్ పడట్లేదు నాకు.
అవును
ముఖం మీద లైట్.
వాడి అమ్మకు ఫోటో తీయాలి కదా.
నువ్వు ఫ్లాష్ ఆన్ చేస్తావా? వాడు తీస్తాడు.
దీని ఫ్లాష్ ఎక్కడ ఉంది? లేదు, దానికే ఉంటుంది ఫ్లాష్.
దానికి లేదు.
ఎయిట్ ఓ క్లాక్ అయితే మ్యూజికల్ ఫౌంటైన్ ఆన్ అవుతుంది, అప్పుడు లైట్లు వేస్తాడు.
సరే, అప్పుడు రంగు రంగులు వస్తాయి.
లైట్లు ఉన్నాయి కాబట్టి అవ్వట్లేదు.
ఆపోజిట్ లైటింగ్ వచ్చినప్పుడు అది రాదు.
ఒకసారి ఇలాగ ఉండు, ఒకసారి ఇలాగ ఉండు, ఒకసారి అట్లే.
అది మొన్న ఉన్నాయా లైట్లు?
నీకు అలాగే ఉందమ్మా.
నువ్వు ఇలా క్రాస్ వెళ్తాను.
సో సో ఇవన్నీ చూస్తున్నారు కదా మంచి మంచి. ఇప్పుడు ఇది ఇంకో టవర్, ఇది ఇది ఒక బ్యాంక్ టవర్ అండి, ఏఎంబి బ్యాంక్ ఏదో ఉంటారు దీని పేరు. ఇది ఇది కూడా చాలా పెద్ద టవర్ అది. సో పక్కన పెద్ద పెద్ద టవర్స్ ఉంటాయి, అన్ని టవర్స్ కవర్ వచ్చండి. పైన చూస్తే మీకు అన్ని టవర్స్ కవర్ అవుతాయి. కొన్ని చీకట్లో అందంగా కనిపిస్తాయి, కొన్ని పగలు విజిబుల్గా కనిపిస్తాయి, కానీ అందం ఉండదు. చీకట్లో బిల్డింగ్ల యొక్క లైట్లతో దగ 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 దగలాడిపోతుంటుంది. చూసారా, వీళ్ళందరూ కూడా ఫోటోలు దించుకోవడానికి, కబుర్లు చెప్పుకోవడానికి, గర్ల్ ఫ్రెండ్ తోటి ఎంజాయ్ చేయడానికి, ఫ్యామిలీలతో ఎంజాయ్ చేయడానికి, పిల్లలతో ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాళ్ళు అనమాట వాళ్ళందరూ కూడా.
ఇటు క్రాస్ కాను, అటు క్రాస్.
ఈ రోజుతో హాలిడేస్ అయిపోతుంది. నాలుగు రోజుల నుంచి వీళ్ళకి హాలిడేస్ అనమాట. Saturday, Sunday, Monday, Tuesday. నిన్న నేషనల్ Malaysia ఫార్మేషన్ డే. నిన్నంతా బిజీ, మొన్నంతా బిజీ, ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ జామ్స్. మేము వెళ్దాం మేము వెళ్దాం అనుకున్న ప్లేస్లు కూడా వెళ్ళలేకపోయాం అనమాట. సో రేపు మళ్ళీ తిరిగి నార్మల్ అవుతుంది. తమాషా ఏంటంటే మేము వెళ్ళిన ప్లేస్ నుంచి సుమారు వంద నూట యాభై కిలోమీటర్లో ఒక సింగపూర్ వచ్చేస్తుంది అనమాట. మేము ఎక్కడైతే స్టే చేసామో ఆ స్టే నుంచి సింగపూర్ కేవలం రెండు వందల యాభై, విజయవాడ అంత దూరం, కిలోమీటర్స్ తోటి నేను చెప్పలేను కానీ విజయవాడ అంత దూరం, ఓన్లీ విజయవాడ అంత దూరం. చాలామంది సింగపూర్ నుంచి Malaysia, Malaysia నుంచి సింగపూర్, సింగపూర్ నుంచి థాయిలాండ్ కూడా రోడ్డు మీద వెళ్ళిపోతున్నారు అనమాట చాలామంది. సో చాలా దగ్గర ఇది. విజయవాడ హైదరాబాద్ ఎలాగో, లేకపోతే విజయవాడ రాజమండ్రి ఎలాగో, లేకపోతే రాజమండ్రి వైజాగ్ ఎలాగో అంత దగ్గర అనమాట. రోడ్లు చాలా బాగుంటాయి. అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడి నుంచి ఇక్కడ వెళ్ళిపోతూ ఉంటుంటారు. అది మేము ఒక ప్లేస్కి వెళ్ళాం. ఆ ప్లేస్ నుంచి సుమారు ఒక నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్లో సింగపూర్ వచ్చేస్తుంది. సింగపూర్ వెహికల్స్ నెంబర్ ఆఫ్ చూస్తామండి. అవన్నీ కూడా మీరు ఒకటొకటి మీకు అప్డేట్ చేస్తాం.